Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక 2BHK flat సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. వీడియో లాస్ట్లో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్ ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి మనకు కారిడార్ అండి. మన ఫ్లాట్ ముందర ఉన్న కారిడార్ అండి ఇది. సో ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. చాలా నీట్గా, చాలా స్పేసెస్గా ఉంటుందండి. మనకు బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, హాల్ కానీ. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ విండోస్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ కబోర్డ్స్ ఒకటి మనకి ఇక్కడ సెట్ చేశారండి మనకి ఇక్కడ. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుంది. మనకు టోటల్గా 1100 SFT ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. సో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు అండి మనం బస్ స్టాప్కు. ఇది వచ్చేసి మనకు పూజా రూమ్ అండి. మనకు పూజా రూమ్ కూడా చూసుకోవచ్చు. సపరేట్గా మనకు కబోర్డ్స్తో ఇచ్చారండి పూజా రూమ్. మనకు 24/7 security, CC camera, water facility, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో కిచెన్ నుంచి ఒక విండో ఇచ్చారు. కిచెన్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. కిచెన్ నుండి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ ఎయిర్ చాలా బాగా వస్తుందండి ఇక్కడ నుండి. ఫ్లాట్ కూడా మనకు చాలా నీట్గా ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు నియర్ బై లొకేషన్లో.
మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ పక్కన మనకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో ఇచ్చారు. సో దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి ఈ మాస్టర్ బెడ్రూమ్లో. మనకు 50% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్కు. సో ఇది అటాచ్డ్ వాష్రూమ్. సో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. సో మనకు ఈ సైడ్ నుంచి కూడా మనకు వెంటిలేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ప్రొవైడ్ చేశారు. సో మనకు చాలా నీట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. కేవలం 45 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి 1100 SFT. 1100 SFT మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 2BHK flat మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం 45 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు 50% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. మనకు ఈ ఫ్లాట్లో ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదండి. మనకు 24/7 సీసీ కెమెరాస్ ఉన్నాయి, సెక్యూరిటీ ఉంటుంది. అలాగే మనకు లిఫ్ట్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ, అలాగే మనకు కార్ పార్కింగ్, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. కేవలం 45 లక్షలు మాత్రమే. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనం మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే మనకు జస్ట్ ఒక 500 మీటర్ డిస్టెన్స్లో మనకు మెయిన్ రోడ్డు ఉంటుందండి. వరంగల్ హైవే ఉంటుంది. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ఉంటుందండి. సో మనం ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం మనం ఒక 7 మినిట్స్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. మనకి ఇక్కడ నుంచి ఈ హైవే నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. సో మనకు ఇదే 500 మీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. మనకు అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. కేవలం హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 7 మినిట్స్లో రీచ్ కావచ్చు ఇక్కడ నుండి. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో 2BHK flat కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మీకు ఒక్కసారి డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తున్నామండి. ఎవరైనా ఈ ఫ్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ కోసం ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. 9963561489. సో ఇది ఓనర్ నెంబర్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కావాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీ ఇప్పిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.